అందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ నందిని డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. ఒకసారి అన్న అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఒకసారి చెప్పండి అన్న ఈ ఆవు గురించి.
ఈ ఆవు గురించి వచ్చేసి ఇది సెకండ్ లాక్టేషన్ ప్రెగ్నెన్సీతో ఉందన్న.
ఎన్ని నెలలు అన్న ప్రెగ్నెన్సీ?
ఇప్పుడు 8 మంత్ నుంచి 8 మంత్ 20 డేస్ అట్లా మధ్యలో ఉందన్న. అంటే మనం ఒక 20 రోజులు తగ్గించి చెప్పాలి కాబట్టి 8 నెలలు ప్రెగ్నెన్సీతో ఇది ఉంది.
ఓకేనా.
Second lactation. నన్ను ఎక్కువ శాతం ఎక్కువ మంది నాకు పాలకి మిల్క్ కెపాసిటీ ఏ రకంగా ఉంటది అంటే ఒరిజినల్ పుంగనూరుకి సెకండ్ క్వాలిటీ మిల్కింగ్ ఏ రకంగా అయితే డిఫరెంట్ ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా నన్ను ఎక్కువ అడుగుతుంటారు.
ఓకేనా.
కాకపోతే ఈ ఆవుతో నేను ఎవరని చెప్పాలని చెప్పేసి ఇది మాట్లాడడం జరుగుతుంది.
చెప్పండి అన్న.
తర్వాత వచ్చేసి ఒరిజినల్ ఆవుకి ఈ సెకండ్ క్వాలిటీ ఆవుకి మిల్కింగ్ అనేది తేడా అనేది ఉండదు సార్ అసలు.
ఓకేనా.
సేమ్ మిల్క్ సేమ్ ఒకలానే ఉంటాయి. మిల్క్ పర్పస్ లో ఎటువంటి ప్రాబ్లం అంటే సంథింగ్ ఏమో కూడా ఉండదు. సేమ్ సేమ్ ఒకలాగా ఉంటాయి.
డిఫరెన్స్ ఉండదు. ఓకేనా.
తర్వాత వచ్చి ఇది పొద్దున్న 2 లీటర్న్నర, సాయంత్రం 2 లీటర్న్నర.
రోజు మీద 5 లీటర్లు అయితే.
రోజుకి ఒక 5 లీటర్ మిల్క్ ఇస్తుంది. దాని దూడకు పోను ఇది మనకి ఇచ్చే పాలండి. ఒక రోజు మీద 5 లీటర్లు పాలు ఇస్తుంది ఇది.
ఓకేనా. దూడకి ఎన్ని వదలాలన్నా వదిలి?
దూడకి అర లీటర్ పోతుంది సార్. ఉదయం ఒక అర లీటర్ తాగిద్ది, సాయంత్రం ఒక అర లీటర్ తాగిద్ది.
లీటర్ అయితే.